Hi friends, welcome to our channel. ఇక మొత్తానికి రోహిణి కన్నీళ్లు పెట్టుకుంటూ తన సెంటిమెంట్స్ డైలాగ్స్ తోటి తన వైపు ఏ తప్పు లేదు అన్నట్టుగా ప్రూవ్ అయితే చేసుకుంటూ ఉంటుంది కదా. మరోపక్క ప్రభావతి అయితే రోహిణి కన్నీళ్లు తుడిచేసి అసలు ఈ విషయాన్ని ఇంట్లోకి తీసుకుని వచ్చింది ఎవరు అనేసరికి మీనా నేనే అత్తయ్య అని అంటుంది. ఇక వెంటనే ప్రభావతి అయితే మీనా మీద ఒంటికాలు మీద లేచి నోటికి వచ్చినట్టుగానే మాట్లాడుతూ తిడుతూ ఉంటుంది. ఇక చివరాఖరికి చెయ్యి కూడా ఎత్తుతుంది. బాలు అయితే ఒక్కసారిగా వాళ్ళ అమ్మని అడ్డుపడతాడు. సత్యం కూడా ప్రభావతిని వెనక్కి తీసుకుని వెళ్ళిపోతాడు. మరోపక్క నాకు కూడా ఇదే మంచి అవకాశం దొరికింది, దీన్ని ఎప్పటికీ కూడా నా లైఫ్లోకి తొంగి చూడకుండా ఉండాలి అంటే నేను కూడా స్ట్రాంగ్గా వార్నింగ్ ఇవ్వాలి అని చెప్పేసి రోహిణి అయితే మీనాకి అసలు నువ్వు ఆడదానివేనా, ఏమనుకుంటున్నావు, ఇంతకాలం నువ్వు నా తోటి కోడలు అయినప్పటికీ కూడా సొంత చెల్లిలాగా అక్కలాగా చూసుకుంటూ వచ్చాను, కానీ ఈరోజు నా క్యారెక్టర్ మీదే నింద వేసి ఈ ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ కూడా నా మీద అనుమానం వచ్చేటట్టు చేస్తావా, అంతేలే మీలాంటి వాళ్లకు అత్తయ్య చెప్పినట్టుగా ఇక చదువుకున్న వాళ్ళన్నా ఉద్యోగస్తులు ఉన్నా డబ్బున్న వాళ్ళన్నా కూడా మీరు లోపల కక్షలు పెట్టుకొని బయటకు బాగానే మాట్లాడతారు. నేనే నిన్ను అనవసరంగా ఇక నమ్ముకుంటూ వచ్చాను, ఇంకొకసారి నా జీవితంలోకి వచ్చావు అంటే నిన్నేం చేస్తానో నాకే తెలీదు అని చెప్పేసి రోహిణి కూడా వార్నింగ్ ఇచ్చేసేసి ఇక అక్కడి నుంచి పక్కకైతే వెళ్ళిపోతుంది. ఇక వెంటనే సత్యమైతే ప్రభా, నువ్వు మీనాని ఇంకొక మాట మాట్లాడావంటే నిన్నేం చేస్తానో నాకే తెలీదు. ఈరోజు మీనా నోరు విప్పడం బట్టే ఈ ఇంట్లో ఇంతకాలం రహస్యంగా ఉన్న విషయాలన్నీ కూడా బయటపడ్డాయి. ఏ మీనా నోట్లో నుంచి రాకోకుండా నువ్వు నెత్తి మీద పెట్టుకొని వచ్చిన నీ కోడలు నీకు నిజం చెప్పొచ్చు కదా, ఏ తనను నిజం ఇంతకాలం మీనా చెప్పకోకుండా నిజం నీకు చెప్పిందా? అలాంటప్పుడు నువ్వు రోహిణిది తప్పు పట్టకపోయినప్పుడు మీనాను కూడా తప్పు పట్టకూడదు, అర్థమైందా? ఇక్కడి నుంచి వెళ్ళు అని చెప్పేసి అనగానే ఇక వెంటనే ప్రభావతి కూడా లోపలికైతే వెళ్ళిపోతుంది. ఇక వెంటనే బాలు అయితే ఆలోచిస్తూ ఉంటాడు. ఇక వెంటనే ఏంటి ఏం ఆలోచిస్తున్నారండి అని అనగానే ఏమీ లేదు మీనా, ఇక నువ్వు మా అమ్మ మాటలకు అస్సలు బాధపడద్దు. అసలు ఈ ఇంటికి వచ్చిన పాలరమ్మ ఫస్ట్ నుంచి మన దగ్గర ఏదో దాస్తుందన్న విషయం మనకు తెలిసిందే. కానీ పాలరమ్మ ఏం చేస్తుందో కానీ చాలా పెద్ద గుట్టే చేస్తుంది. మనం ఉన్నాం కదా కనిపెట్టడానికి, బయట పెట్టడానికి. ఈ ఇంట్లో అబ అబద్ధాలు ఎన్ని రోజులు నిలవో ఆ విషయం పాపం పాలరమ్మకు తెలియదనుకుంటా. అలాంటిది నా కంట్లో పడిందా, ఇక దాన్ని ఎలకబోన్లో నుంచి లాగినట్టుగా బయటికి తప్పకుండా లాగుతాను అని చెప్పేసేసి బాలు అయితే మొత్తానికి కావాలని తప్పించుకుంది. మా వాడు మా అమ్మ అడుగుతున్నప్పుడు చాలాసేపటికి ఆలోచించి ఆలోచించి ఏం చెప్పాలా ఏం చెప్పాలా అని తన సెంటిమెంట్ డ్రామాని ప్లే చేసింది. ఆ సెంటిమెంట్ డ్రామా వెనకాతల అసలు కట్టుకథ నేను తెలుసుకుంటాను మీనా అని చెప్పేసి బాలు చెప్పిన మాటలన్నీ విన్న తర్వాత ఒక్కసారిగా అయితే షాక్ అయిపోతుంది మన రోహిణి అయితే. ఇక వాటర్ తాగడానికి వచ్చిన రోహిణికి బాలు తనని టార్గెట్ చేశాడు అంటే ఇక నేను ఈ ఇంట్లో ఈసారి అడ్డంగా దొరికిపోయినట్టే. ఇప్పుడు జస్ట్ ఒక ముందు ప్రెగ్నెన్సీ ఉంది అని తెలిసినంత మూలానే ఇంటిల్లాది పాది నా మీద దండయాత్ర చేశారు. అలాంటిది నిజంగానే ఏడేళ్ల కొడుకు పెళ్లి కాకముందున్నాడని తెలిస్తే ఇక నా భర్త కూడా నా ముఖం చూడడు. ఇక అత్తయ్య అయితే నా మెడ పట్టుకొని ఇంటి నుంచి గెంటేసినా నేను ఆశ్చర్యపోవలసిన అవసరమే లేదు. ఇక నుంచి నేను నా లైఫ్లో ఎలా ఉన్నప్పటికీ కూడా బాలు నన్ను టార్గెట్ చేశాడు కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి, చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి అని చెప్పేసేసి ఇక వెంటనే లోపలకైతే వెళ్ళిపోతుంది. ఇక అందరూ కూడా మార్నింగ్ అవ్వంగానే ఇక మీనా కాఫీ అని చెప్పేసేసి అందరూ కూడా మీనా చేతి కాఫీ గురించి వెయిట్ చేస్తూ ఉంటే మీనా అందరికీ కాఫీ ఇస్తూ ఉంటుంది. ఇక రోహిణి అయితే ఇంట్లో టిఫిన్ తినుకోకుండా కాఫీ తాక్కోకుండా ఇక ప్ర నేను వెళ్తున్నాను మనోజ్ అని అనగానే, అదేంటి ఏదో ఒకటి తిను అని అనగానే నాకు ఆకలిగా లేదు అని చెప్పేసేసి నువ్వు నీ ఆఫీస్కి వెళ్ళు, నేను నా పార్లర్కి వెళ్తున్నాను అని చెప్పేసి ఇక వెంటనే వెళ్ళిపోతుంది రోహిణి. పాపం మనోజ్ మాత్రం అమ్మో నాకు మాత్రం ఆకలిస్తుంది, అక్కడికి వెళ్ళేదాకా తినకుండా ఎలా ఉంటాను అని చెప్పేసేసి తను మాత్రం చక్కగా తినేసేసి ఫర్నిచర్ షాప్కి అయితే వెళ్ళిపోతాడు. ఫర్నిచర్ షాప్కి వెళ్ళిపోయినప్పటి నుంచి కూడా ఇంట్లో జరిగిన విషయాలను పదే పదే గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. ఇక గుర్తు తెచ్చుకున్న తర్వాత ఒక మెసేజ్ అయితే వస్తుంది, మీ క్రెడిట్ కార్డ్ శాంక్షన్ అయింది అని చెప్పేసేసి. ఇక వెంటనే ఈ క్రెడిట్ కార్డ్ రాగానే ఇక రోహిణిని గోవా తీసుకుని వెళ్తాని అన్నాను కదా, అసలు ఈ ఇంట్లో గొడవలు ఈ గందరగోళం నాకు చాలా అంటే చాలా డిస్టర్బెన్స్గా ఉంది. అలాంటిది రోహిణి కూడా చాలా ఇదిగానే ఉండుంటుంది. అసలు ఒక వారం రోజులు హ్యాపీగా ఉండాలి అంటే గోవాకి టికెట్స్ని బుక్ చేసేస్తాను, రోహిణికి సర్ప్రైజ్ చేస్తాను అని చెప్పేసేసి హ్యాపీగా గోవాకి అయితే కార్డ్స్ తోటి టికెట్స్ అయితే బుక్ చేసేస్తాడు. టికెట్స్ బుక్ చేసేసి ఇక షాప్లో ఉన్న వాళ్ళందరికీ కూడా రేపటి నుంచి మీ అందరికీ కూడా వన్ వీక్ సెలవు ఇస్తున్నాను, మీరెవరూ రావక్కర్లేదు అని అనగానే, సార్ బిజినెస్ లాస్ అవుతుందేమో, మేము చూసుకుంటాం సార్, మీరు మీరు వెళ్ళండి సార్ కావాల్సి వస్తే అని అనగానే, ఏం పర్వాలేదు మీరు కూడా హ్యాపీగా రెస్ట్ తీసుకోండి వన్ వీక్ వరకు అని అనగానే, వన్ వీక్ సెలవులంటే మాటలు కాదురా అని చెప్పేసేసి వాళ్ళల్లో వాళ్ళు మాట్లాడుకుంటూ హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. నాకు తెలియదు అనుకుంటున్నారా ఏంటి, నేను లేని టైంలో ఫర్నిచర్ని తక్కువకి ఎక్కువకి లాభాలకి అమ్మేసేసి నాకు నష్టం చేకూర్చాలి అనుకుంటారా? నేను నమ్మనురా, నేను మిమ్మల్ని నమ్మను, అందుకోసమే వన్ వీక్ మీకు కూడా సెలవులు ఇచ్చేస్తున్నాను అని చెప్పేసేసి ఇక మనోజ్ అయితే అనుకుంటూ హ్యాపీగా నైట్ ఇంటికైతే వచ్చేస్తాడు. ఎప్పుడెప్పుడు రోహిణి వస్తుందని వెయిట్ చేస్తూ ఉండగా రోహిణి అయితే వస్తుంది. రోహిణి నీకు ఒక సర్ప్రైజ్ అని అనగానే, ఏంటి మనోజ్ ఇంట్లోకి రావాలంటేనే భయంగా ఉంది, ఇప్పుడు నువ్వేమో సర్ప్రైజ్ అంటున్నావు అని అనగానే, అసలు ఈ ఇంట్లో వాళ్ళ గురించి అసలు మన గురించే మర్చిపోయి మన ఇద్దరమే హ్యాపీగా ఉండే సర్ప్రైజే ఇది అని చెప్పేసి అనగానే, గోవా టికెట్స్ ఏంటి గోవా టికెట్సా, అందులోనూ కూడా రేపే వెళ్తున్నామా అని చెప్పేసి అనగానే, అవును ఇవాళ నైట్ అంతా ప్యాక్ చేసేసుకొని రేపు మార్నింగే మనం హ్యాపీగా ఫ్లైట్కి గోవాకి వెళ్ళబోతున్నాం, వన్ వీక్ వరకు ఎంజాయ్ చేయబోతున్నాం అని అనగానే ప్రభావతి వచ్చి మంచి నిర్ణయం తీసుకున్నావురా, పాపం రోహిణి చాలా డిస్టర్బెన్స్ అయింది అని అనగానే, అవునమ్మా నాకు కూడా వర్క్ ప్రెషర్ అది ఉంటుంది కదా, అందుకోసమే హ్యాపీగా గోవాకి వెళ్ళాలి అనుకుంటున్నాం అని చెప్పేసి అనగానే, వీడు గోవాకి వెళ్తాడా, గోవాకి టికెట్స్ బుక్ చేసుకుంటాడా, వీడి సంగతి చెప్తాను, ఇక నా భార్య లక్షలు నా భార్య నగలు మింగేసేసి వీడు పెళ్ళంతో జాలీగా ఉంటాడా, నేను యాభై వేలు యాభై వేలు కట్టమన్నాను, ఇప్పుడు వీడు యాభై వేలు ఇవ్వకపోతే వీడి గోవా ప్లాన్కి నేను అడ్డుపడతాను అని చెప్పేసి బాలు అయితే అంటూ ఉంటాడు. ఏమండి ఒక్క నిమిషం ఆగండి, ఇక వాళ్ళు ఏదో ఆనందంగా వెళ్ళాలి అనుకుంటున్నారు, వాళ్ళ ఆనందం మనం ఎందుకండి చెడగొట్టేది, అంతగా కావాల్సి వస్తే మీ అన్నయ్యని యాభై వేలు వచ్చిన తర్వాత నిలదీసి అడగండి అని అనగానే, నువ్వు చెప్పావు కాబట్టి ఊరుకుంటున్నాను మీనా అని చెప్పేసి బాలు అయితే అంటూ ఉంటాడు. ఇక ప్రభావతి అయితే అబ్బబ్బా నా కొడుకు కొడలు హ్యాపీగా ఇన్నాళ్ళకి బయటకు వెళ్తున్నారు, వచ్చేసరికల్లా కూడా నిజమైన గుడ్ న్యూస్ చెప్పాలి అని చెప్పేసేసి ప్రభావతి పొంగిపోతూ ఉంటుంది. అయితే ఇక లోపలికి వెళ్ళిన తర్వాత మనోజ్ వన్ వీక్ అంటే హాలిడేస్కి లీవ్స్కి మేడంకి కాల్ చేసి చెప్పాను, కష్టం అని చెప్పేసి అన్నారు, కానీ ఎప్పుడూ లీవ్స్ తీసుకోను కాబట్టి ఓకే అని చెప్పేసి అన్నారు. మరి ఇంతకీ నువ్వేంటి వన్ వీక్ మరి ఏం చేయాలనుకుంటున్నావు అని అనగానే, షాప్లో ఉన్న వాళ్ళకు కూడా సెలవు ఇచ్చేసారులే రోహిణి, అయినా కూడా మన ఇద్దరం హ్యాపీగా వెళ్ళాలి అనుకుంటున్నాం, వా సంగతంతా ఎందుకు అని అనగానే, మనం ఎంత ఎందుకు అనుకున్నా మళ్ళీ వన్ వీక్ తర్వాత మన రొటీన్ లైఫ్ మనం చూసుకోవాలి కదా, అయినా షాప్లో వాళ్ళని షాప్ మెయింటైన్ చేయమని చెప్పొచ్చు కదా అని అనగానే, వద్దు వాళ్ళు మళ్ళీ ఏదైనా ఫ్రాడ్ చేసే అవకాశం ఉంది, అందుకోసమే తెలివిగా ఆలోచించాను, మేనేజర్ లేనప్పుడే ఫ్రాడ్స్ ఎక్కువ జరుగుతూ ఉంటాయి అని అనగానే, అవునులే మనోజ్ సరే అయితే లగేజ్ అంతా ప్యాక్ చేసుకున్నాం కదా, రేపు మార్నింగే మనం వెళ్ళబోతున్నాం, హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాం, నువ్వు నేనే అంటుంటుంటేనే నాకు ఇప్పటి నుంచి చాలా హ్యాపీగా ఉంది అని చెప్పేసి రోహిణి అయితే అంటూ ఉంటుంది. ఇక మార్నింగ్ అవుతుంది. మార్నింగ్ అవ్వగానే అమ్మా నాన్న వెళ్ళొస్తాం అని చెప్పేసేసి మనోజ్ అలానే రోహిణి అయితే ఇంట్లో నుంచి బయటకైతే హ్యాపీగా బయటకైతే వెళ్ళిపోతారు. ఇక వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇక మన బాలు అయితే ఏంటో మీనా, ఈ ఇంట్లో నుంచి ఒక గందరగోళం, ఒక పెను తుఫాను వెళ్ళిపోయినట్టుగా ఉంది అని అనగానే, ఊరుకోండి, మీ అమ్మ వింటే మీరు కావాలని టార్గెట్ చేస్తున్నారని అంటారు, మీ పనికి టైం అయింది, ముందు మీరు వెళ్ళండి అని చెప్పేసి అనగానే సరే అయితే అని చెప్పేసేసి బాలు పనికి బాలు వెళ్ళిపోతూ ఉంటారు. వీళ్ళు గోవా స్టార్ట్ అయినప్పటి నుంచి ఇద్దరం కూడా ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసేయాలి అని చెప్పేసి డిసైడ్ అయిపోయి ఫోన్లు అయితే స్విచ్ ఆఫ్ అయితే చేసేస్తారు. అక్కడేమో ఇంట్లో మనవణ్ణి చూసుకుంటూ అంతకుముందే తనకి చెకప్లు చేయించుకున్న సుగుణమ్మకు అస్సలు హెల్త్ బాగోదు. ఇక తన కూతురికి చెప్పి, నీ కొడుకు పరిస్థితి ఏంటే, నా పరిస్థితి అంతంత మాత్రంగా ఉంది, డాక్టర్ దగ్గరికి తిరుగుతూనే ఉన్నాను అని చెప్పేసేసి సుగుణమ్మ రోహిణికి కాల్ చేస్తుంది. రోహిణి ఫోన్ ఏమో switch off switch off switch off అని వస్తూ ఉంటుంది. విపరీతమైన దగ్గు, నోట్లో నుంచి కొంచెం కొంచెం బ్లడ్. డాక్టర్స్ ఎన్ని ట్యాబ్లెట్స్ ఇస్తున్నప్పటికీ కూడా ఇక వేసుకుంటుంది, కానీ అవేమీ తగ్గకపోవటంతో ఇంకా ఎక్కువైపోతూ ఉంటుంది. అరెరే, ఇక అమ్మమ్మకి ఎక్కువైపోతుంది, అమ్మకు నేను ఫోన్ చేస్తాను అని చింటూ అయితే అమ్మకు ఫోన్ చేస్తూ ఉంటాడు. కానీ తన phone switch off switch off అని వస్తూ ఉంటుంది. ఇప్పుడు అమ్మమ్మని ఎలా కాపాడాలి, అమ్మమ్మను ఎలా తీసుకుని వెళ్ళాలి, ఇప్పుడు నేను ఎవరికి చేయాలి అని చెప్పేసి అనేసరికి ఒక్కసారిగా బాలు మీనా వాళ్ళైతే గుర్తొస్తారు. ఇక వెంటనే బాలు వాళ్ళకైతే కాల్ చేస్తాడు చింటూ. బాలు అని అనగానే, అంకుల్ అమ్మమ్మ ఇంట్లో కళ్ళు తిరిగి పడిపోయింది, నాకు భయంగా ఉంది, ఆ అమ్మకు ఫోన్ చేస్తే ఇలా ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు, అందుకని మీకు కాల్ చేశాను అంకుల్ అని చెప్పేసి అనగానే, అవునా సరే అయితే ఇప్పుడే బయలుదేరి వస్తున్నానుండు అని చెప్పేసేసి అంటూ ఉంటాడు బాలు అయితే. మరో పక్క మీనా, ఏవండి ఏవండి నాకు చింటూ కాల్ చేశాడండి అని అనగానే, నాకు కూడా కాల్ చేశాడు అని మాట్లాడుకున్నాగానే నేను కూడా మీతో పాటు వస్తానండి అని చెప్పేసేసి ఇక మీనా బాలు దగ్గరికి వెళ్తుంది. ఇద్దరు కూడా కలిసి చింటూ వాళ్ళ ఊరికైతే వెళ్తారు. చింటూ వాళ్ళ ఊరు వెళ్ళేసరికి ఇక వెంటనే చింటూ, అమ్మమ్మ నీకేం కాదమ్మమ్మ, నీకేం కాదమ్మమ్మ అని చెప్పేసేసి ఎంతగానో కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటాడు. ఈ లోపల కారు రాగానే, రండి ఆంటీ రండి, అమ్మమ్మని అర్జెంటుగా హాస్పిటల్కి తీసుకొని వెళ్ళాలి అని చెప్పేసి అనగానే సరే అని చెప్పేసేసి ఇక లోపలికైతే వస్తారు. ఇక వెంటనే చింటూ నువ్వేమి బాధపడద్దు, బయట ఇక నువ్వు బయటకు వెళ్ళు, ఇక అమ్మమ్మకి ట్యాబ్లెట్లు వేసావా, ఎప్పటి నుంచి ఇలా అవుతుంది, మీ అమ్మకి కానీ మీ అత్తయ్య కానీ కానీ కాల్ చేయొచ్చు కదా అని అనగానే, ఎవరిని కాల్ని ఎవరిని కూడా ఇక మేము చేస్తున్నా లిఫ్ట్ చేయటం లేదు అని అనగానే, సరే అయితే వెళ్ళి నువ్వు కార్లో కూర్చో, అమ్మమ్మని తీసుకొని మేము కార్లోకి వచ్చేస్తాం అని అనగానే, ఆ అలాగే అంకుల్ అని చెప్పేసేసి చింటూ వెళ్ళి కార్లో అయితే కూర్చుంటాడు. ఇక వెంటనే, బాబు బాబు నా పరిస్థితి ఏంటో నాకు అర్థమైపోయింది, ఇక నా పరిస్థితి నాకు అర్థమైపోయింది కాబట్టి మిమ్మల్ని క్షమించమని అడుగుతున్నాను అని అనగానే, అదేంటమ్మా మీరు మమ్మల్ని క్షమించమని అడగడం ఏంటి అని చెప్పేసి మీనా అంటూ ఉంటుంది. ఇక నా మనవడు చింటూ కూడా అనాథ అయిపోకూడదు, అందుకోసమే మీకు నిజం చెప్పేయవలసి వస్తుంది. బాబు, చింటూ కన్న తల్లి గురించి మీరు ఎప్పుడూ అడుగుతూ ఉంటారు కదా బాబు, చింటూ కన్న తల్లి ఎవరూ కాదు బాబు, ఇక మీ అన్నయ్య మనోజ్ భార్య రోహిణినే అని చెప్పి అనగానే, అసలు మీరు ఏం మాట్లాడుతున్నారు అని చెప్పేసేసి మన బాలు రోహిణి మన బాలు మీనా అయితే షాక్ అయిపోతారు. అవును, నేను సగం చెప్పి చెప్పనట్టుగా మొన్న మీకు చెప్పినది ఎవరి గురించో కాదు బాబు, నా కూతురు కళ్యాణినే. నా కూతురు కళ్యాణికి పెళ్ళయింది, ఒక కొడుకు పుట్టాడు, తన భర్త చనిపోయాడు. తర్వాత తన జీవితం మంచిగా ఉండాలి అని పెళ్లి చేసుకోమని నేనే తనకి చెప్పాను. ఆ తర్వాత మనోజ్ని పెళ్లి చేసుకుని రోహిణిగా మారింది. కానీ కొడుకుని వదలలేక అప్పుడప్పుడు వచ్చి చూస్తూ ఉంటూ ఉంటూ వెళ్ళిపోయేది అని చెప్పేసేసి జరిగిన గతమంతా కూడా చెప్పేసరికి ఒక్కసారిగా అంటే పాలరమ్మ ఇంత మోసం చేసిందా, ఇంత కుట్ర చేసిందా అని చెప్పేసేసి ఎంతగానో కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటారు. అయితే ఇక ఇదిలా ఉండగా ముందు మిమ్మల్ని హాస్పిటల్కి తీసుకుని వెళ్తామని చెప్పేసేసి హాస్పిటల్కి అయితే తీసుకుని వెళ్తారు. హాస్పిటల్కి తీసుకుని వెళ్ళిన తర్వాత ఐసీయూలో అయితే పెడతారు. ఇక పేషెంట్ పరిస్థితి చాలా క్రిటికల్గా ఉంది అండి, మేము ట్రీట్మెంట్ చేస్తున్నాం, మీరు బయట వెయిట్ చేయండి అని అనగానే సరే అయితే నేను చెప్పేసి బయట ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారంటే చింటూని పట్టుకొని మీనా, ఏమీ కాదు అమ్మమ్మకేమీ కాదు, ఇంతకాలం నువ్వు మాకెందుకు దగ్గర అవుతున్నావా అనుకున్నాం, నువ్వు మా రోహిణి బిడ్డవి, అందుకోసమే మాకు దగ్గర అయ్యావు అని చెప్పేసి మనసులో బాలు మీనా అనుకుంటూ చింటూని అయితే దగ్గరికి తీసుకుంటూ ఉంటారు. ఇక నర్సులు డాక్టర్సు అటు ఇటు అటు ఇటు స్పీడ్ స్పీడ్గా తిరుగుతూ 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 చివరాఖరికి అయితే డాక్టర్స్ బయటకైతే వస్తారు. సారీ సార్, పేషెంట్ కండిషన్ కండిషన్ చాలా క్రిటికల్గా ఉంది, ఇక మా చేతుల్లో కూడా ఏమీ లేకపోయింది, she is dead అని చెప్పేసి అనగానే బాలు మీనా ఒక్కసారిగా అయితే కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటారు. ఇక వెంటనే ఇక బాడీని మీరు తీసుకుని వెళ్ళిపోవచ్చు అని అనగానే ఇక చింటూ అయితే ఎంతగానో అమ్మమ్మ అమ్మమ్మ అని ఏడుస్తూ ఉంటాడు. ఏవండి, చివరి చూపు వాళ్ళ అమ్మ చివరి చూపు చూసుకోవాలి కదండి, మనం రోహిణికి కాల్ చేద్దామండి అని అనగానే సరే అయితే అని చెప్పేసి రోహిణి ఫోన్కి ఎంత చేస్తున్నప్పటికీ కూడా స్విచ్ ఆఫ్ వస్తూ ఉంటుంది. మనోజ్కి ఫోన్ చేస్తున్నప్పటికీ కూడా స్విచ్ ఆఫ్ వస్తూ ఉంటుంది. ఇద్దరు గోవాలో చాలా బాగా ఎంజాయ్ చేసుకుంటూ ఉంటారు. ఇక వాళ్ళు వచ్చేటట్టు లేరు అని చెప్పేసేసి ఇక మన బాలు మీనాని ఇక మన సుగుణమ్మ బాడీని తీసుకొని వెళ్ళి దహన సంస్కారాలు చేయవలసిన కార్యక్రమాలన్నీ కూడా బాలునే వాళ్ళ అమ్మకు దగ్గరుండి చేసి ఇక మొత్తానికి ఆ కార్యక్రమాలన్నీ కూడా ముగించుకుంటారు. మిగిలించుకొని ఇక బాలు అయితే గుడి దగ్గర స్నానం చేసి పద వెళ్దాం మీనా అని అనగానే చింటూ, ఆంటీ నాకు అమ్మమ్మ కావాలి ఆంటీ అని అనగానే, బాధపడద్దు చింటూ, అమ్మమ్మ ఎప్పుడూ నీ దగ్గరే ఉంటుంది, అమ్మమ్మ నీకు బ్లెస్సింగ్స్ ఇస్తూనే ఉంటుంది, రా నాతోటి అని చెప్పేసేసి బాలు మీనా ఇద్దరూ కూడా కలిసి చింటూని అయితే లోపలికైతే తీసుకుని వస్తారు. ఏరా అప్పుడు దత్తత తీసుకుంటామంటే వద్దు అని చెప్పాం కదా, మళ్ళీ ఏంటి ఇదంతా కూడా, అసలు తల్లే వద్దు అనుకున్నా ఈ నిష్ఠ దరిద్రుణ్ణి మీరెందుకు ఇంటికి తీసుకొని వచ్చారు అని అనగానే, చూడండి ఇప్పుడు ఎవరు ఇప్పుడు ఏమీ మాట్లాడొద్దు, మీనా చింటూని లోపలికి తీసుకొని వెళ్ళు అని చెప్పేసేసి చింటూని లోపలికి తీసుకొని వెళ్ళి ఇక తినటానికి ఏమైనా ఇవ్వు మీనా అని అనగానే, చింటూ నువ్వు తింటా ఉండు ఇప్పుడే వస్తాను అని చెప్పేసేసి ఇక మీనా కూడా బయటకైతే వస్తుంది. చింటూ వల్ల అమ్మమ్మ చనిపోయింది, అందుకోసమే చింటూ అనాథగా మిగిలిపోయాడు. వాళ్ళ అమ్మ వాళ్ళ మేనత్త ఎవరో ఒకరు తీసుకొని వెళ్ళేదాకా చింటూ మన ఇంట్లోనే ఉంటాడు అని అనగానే, మంచి పని చేసావురా, మంచి పని చేసావు, ఒక బిడ్డను అనాథ కాకుండా కాపాడావు అని చెప్పేసి సత్యమైతే అంటూ ఉంటాడు. ఆ తల్లి ఎంత గొప్పదో, కన్న కొడుకుని కూడా వదిలేసేసి ఎక్కడెక్కడో దేశాల మట తిరుగుతుందంటే ఆ తల్లి గురించి ఇక చెప్పవలసిన అవసరమే లేదు అని అనగానే, ఆ తల్లే నీ కోడలు అని తెలిస్తే పాపం ఏమైపోతుందో ఏంటో మా అమ్మ అని చెప్పేసేసి బాలు మీనా వాళ్ళైతే అనుకుంటూ ఉంటారు. అయితే ఇక ఇదిలా ఉండంగా ఇక మొత్తానికి చింటూని వీళ్ళ దగ్గర చాలా జాగ్రత్తగా ప్రేమగా చూసుకుంటూ ఉంటారు. వన్ వీక్ అయిపోయిన తర్వాత ఇక మన ప్రభావతి అయితే వాళ్ళు ఎప్పుడెప్పుడు వస్తారని వెయిట్ చేస్తూ ఉంటుంది. ఇక బాలు ఈడు ఎప్పుడెప్పుడు వస్తారని వెయిట్ చేస్తూ ఉంటారు. చివరాఖరికి మనోజ్ రోహిణి ఇంటికైతే వచ్చేస్తారు. ఇంటికి రాగానే మొత్తానికి మీ ట్రిప్ ఎలా జరిగిందమ్మా అని అనగానే చాలా బాగా ఎంజాయ్ చేశాం అని చెప్పేసి అంటూ ఉంటారు. ఎంజాయ్ చేసిన తర్వాత ఇక లోపలికి వచ్చేసరికి మీనా అయితే ఇక చింటూకి తినిపిస్తూ ఉంటుంది. చింటూని ఆ ఇంట్లో చూసి షాక్ అయిపోతుంది. ఇక మన రోహిణి రోహిణి అయితే ఇక వెంటనే చింటూ ఏంటి ఇక్కడున్నాడు అని చెప్పేసేసి ప్రేమతో పరుగు పరుగున దగ్గరికి రావాలి అనుకుంటుంది. ఇంతలో అందరూ ఉండేసరికి అవును చింటూ ఏంటి ఇక్కడున్నారు అని చెప్పేసి అనగానే ఇక వెంటనే మీనా ఇక చింటూ వాళ్ళ అమ్మమ్మ చనిపోయింది, చనిపోయి కూడా మూడు రోజులు అయ్యింది, అందుకోసమే చింటూని మాతో పాటు తీసుకొని వచ్చాం అని చెప్పేసి అనగానే ఏం మాట్లాడుతున్నారు అని అనగానే అవును చింటూ వాళ్ళ అమ్మ అమ్మమ్మ చనిపోయింది అని చెప్పేసి అనగానే ఇక వెంటనే మనోజ్ నాకంతా కూడా తలనొప్పిగా ఉంది, లోపలికి వెళ్దాం అని చెప్పేసి అనగానే సరే అయితే అమ్మతో అక్కడ జరిగిన ఫొటోస్ అన్నీ నేను చూపించాలి, నువ్వు వెళ్ళు అని అనగానే ఇక ఇంట్లో ఉన్న వాళ్ళందరి దగ్గర కూడా కన్నీళ్లు పెట్టుకోకుండా ఇక మన రోహిణి అయితే గదిలోకి వెళ్ళిపోయి తలుపులు వేసుకొని కన్నీళ్లు పెట్టుకుంటూ వాళ్ళ అమ్మ చనిపోయింది, ఆఖరి చూపులు కూడా నోచుకోలేకపోయాను అని చెప్పేసి ఇప్పుడు చింటూ పరిస్థితి ఏంటి అని చెప్పేసి కన్నీళ్లు పెట్టుకుంటూ బోరు బోరున ఏడుస్తూ ఉంటుంది. బాలు మీనా అయితే ఈ విషయం మన రోహిణి బయటపడేంత వరకు మనం కూడా బయటపడద్దు అండి, అసలు తల్లి చనిపోయింది, కన్న కొడుకు ఎదురుగా ఉన్నా ఇక తన జీవితం స్వార్థం గురించి కన్న తల్లి చనిపోయిందన్న కన్నీళ్ళను కూడా ఆపకుండా కన్న కూతుర్ని రోహిణినే చూశాను అని చెప్పేసి బాలు మీనా వాళ్ళైతే మాట్లాడుకుంటూ ఉంటారు. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి నెక్స్ట్ ఇంకా లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for.